ఏమిట్రా నంది రోడ్లు ఎలా ఉన్నాయి మీరు వస్తున్నారని పందిరి వేయించారు రోడ్లు కూడా ఎక్కడ వేయిస్తారు స్వామి శృతి తప్పుతున్నావు నంది గురుగారు రండి రండి ఏమిటయ్యా ఈ రోడ్లు గురువు వస్తున్నప్పుడు ఇవన్నీ చూసుకోవడం తెలియదు ఎలా ఉంది స్వామి శృతి బాగుంది అబ్బా నంది స్వామి నోటితో పలకవలసిన సప్త స్వరాలు నడువులో మరి ఒళ్ళంతా సంగీతమే కదా స్వామి లెస్స బలికి దీర్ఘాయుష్మా నమస్కారం గురుగారు గారు ఎందుకు మొహాట పడతావు నమస్కరించు ఎక్కువ ఎక్కువకి పాలల్లో ఏం మరి చిక్కగా ఉన్నాయని కొద్దిగా నీళ్లు కలిపానండి ఇంకేం కలిపానండి అక్కడే తప్పు చేసావు నువ్వు గురువు గారు తింటున్నప్పుడు వడియం తాగినప్పుడు కంపల్సరీ అని తెలియదా నీకురాపా గురువు గారు మీరు రండి సార్ నేను ముందే చెప్తున్నాను నా కచేరీ అయిపోయేంత వరకు ఎవ్వరూ లేవడానికి వెళ్లేదు ఎవరికైనా అర్జెంట్ అయితే రండి మూర్ఖుడా ఇది కాఫీయా కషాయమా మీరే కదండి తాగాలంటే మీరేముండాలన్నారు అంటే పంచదార బాగుందంటే పాయసాలు కూడా కల్పిస్తావా నంది వీడు శృతి తప్పుతున్నాడు వీటి లెక్క చూసుకో నేను చూసుకుంటాను స్వామి పీకాడు ఓ టీ నోట్ ఒక్కటి అందులో వంద క్యాన్సిల్ ఏండే ఓ దోస్త్ పార్సెల్ అండి నోట్ ఒక్క దోసె అందులో ఒకటి క్యాన్సెల్ వంద వేసేయమంటారా రూ బొంద ఒరే నువ్వు ఏదో రోజుల్లో గొప్ప కొప్ప బావు స్లిప్ అయిందండి నోట్ ఒక్క దోసె అందులో వంద క్యాన్సిల్ ఓకే రాసిను జైప్ మెల్లగా లోపలికి ఉంచండి నేను గుడ్డివాడిని కానీ ముష్టివాడిని కాదు అయినా మీకు తెలియకనే కింద కొట్టారు నాకెట్ చూసినా ఒకటే అందరినీ ఒకేలా చూడగలిగే ఉత్తమ భారతీయ పౌరుణ్ణి

మనోళ్ళు బానే ఆడుతున్నారా ఏంటి ఆడేది ఆస్ట్రేలియా వాళ్ళు అయితే చొక్క నీళ్లు కూడా ముట్టుకోకుండా చెమటలు కక్కేలా ఆడుతున్నారు మనోళ్ళు ఆడుతున్నారు బాల్ ఆడడం పెప్సీ తాగటం తాగటం పెళ్ళా తాగుతున్నారు అంతే ఓ అదా అవి పెప్సీ వాళ్ళ యాడ్స్ కదా ఓ టీ పట్టులే మర్యాద మర్యాద ఓహో హై క్లాస్ గాడి గారు ఓ మంచి వేడి వేడి మన దగ్గర మంచి ఎక్కడుంది అంతా వేడే గాని చెప్పింది అదవా తీయలే బాబాయ్ రాజుగారి ఇంట్లో పెళ్లికి పాడమని పిలిచారు అక్కడ ఎలాగూ తాగాలిగా అయితే వచ్చేటప్పుడు నాకు కూడా ప్లాస్కో లో సీను ఇక్కడ ఇంట్లో ఎవరో వచ్చాడు లేదే నన్నే పిలిచారు రిక్షాలోనే రాజుగారి ఇంట్లో దింపొచ్చా ఏవో నాలుగు డబ్బులు అనుకున్నా గండి పడింది అనమాట ఏం చేస్తాం ఏంటి ఇంకా ఎక్కడ పెళ్లి టైం అవుతుంది పదా పెళ్లిలో పాడడానికి ఎవరో సంగీత విద్వాంసులు వచ్చారంట కదా ఎంత విద్వాంసులు వచ్చినా వాళ్ళు గొంతు నువ్వు మనసుతో పడతావు అయినా నీ పাশ లేక ఉండా ఈ చుట్టుపడ గ్రామంలో పెళ్ళిలుట్ట అవుతాయరా వెళ్ళరా సరే వెళ్ళొస్తా బాబే ఎల్లెల్లో భోజనాల్ టైంకి నేను వస్తాలే గురుగారు నా మాటిని మీరు కూడా రావచ్చు కదా నాలుగైదు ఐదు కోర్లేస్కుని కడుపు నిండా పెళ్ళో తినొచ్చు ఎప్పుడు ఈ కూడి తింటారంటారు ఒరేయ్ నో దీంతో గుట్ట అంటే నాకేొక్కా సవరా మన మాడ ఎందుకుంటారు మీరు ఏమండి రాజుగారు ఏంటి ఇంకా ఆలస్యం ఈ కచేరీ అయిపోతే గడపడంలో గండపేరు గుడివాడలో గజారోహణం కాకినాడలో కనకాభిషేకం అది నెక్స్ట్ మంత్ ఫుల్ ఓహో ఓ పది నిమిషాలు ఆగితే ఏమిటి ఎందుకు పది నిమిషాలు రాహు కాలం మా సీనుగా సీనుగా మైక్ సెట్టింగ్ చేస్తాడా ఏమిటి మా ఊళ్ళో వాడు లేకుండా ఏ కార్యక్రమం జరగదండి వాడు పాటలు పాడతాడు పాటలు పాడతాడా తాను సేనంతటి వాణి నన్ను ఇక్కడ పెట్టుకుని ఎవడో సీనుగాడు రాలేదని కచేరీ ఆపుతారా హిమాలయ పర్వతం పెట్టుకుని విజు కోసం చూస్తున్నట్టుంది అడుగు రానే వచ్చాడు ఈ గుడ్డివాడు పాటలు పాడడానికి కావాల్సింది గొంతు గాని కళ్ళు కాదు కదా గొంతు బాగుంది కదా అని గాడిద కోయల్ అవుతుందా ఫోన్లే అన్నా పెద్ద ఆయన ఆయన్నే పాడమని వీడెవడో గుడ్డి తెలివైన వాడు కాదు తెలివైన గుడ్డి ఏమిట్రా మన ఊరు వచ్చి మా నూనె తిడుతుంటే సోత ఊరుకుంటారేటండి గారు రై మనవా ఆడపిల్లి వాళ్ళం అతను వాళ్ళ తరఫున వచ్చాడు మనకు సీరు పాఠం కావాలి అంతే కదా అది నేను చూసుకుంటా కానీ నువ్వు వెళ్ళి పనిచేసుకో బాబు శాస్త్రం నుంచి సంగీతం పుట్టిందనుకున్నారు కానీ సంగీతం ప్రకృతి నుంచి పుట్టిందన్న విషయం నీనించే తెలుసుకున్నారు బాబు నా పాటకి ఏ శిల కరుగుతుందో గాని నీ పాటకి ఈ శిల కరిగింది నాయనా

డబ్బులు సరిపోలేదు నాన్నగారికి తైలం మాత్రమే తీసుకొచ్చాను ఈ డబ్బేంటి కింద పడ్డానమ్మా చూసుకుని నడవచ్చు కదరా నేనా ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి కాసంత వేడి నీళ్ళు పెట్టమ్మా అలాగే నా సుట్లయి చుట్టలు రేపు కాల్చుకోవచ్చులే ముందా మందు తీసుకో ఏంటి మంచాన పడ్డాను కదా అని సులకనగా చూస్తున్నారా తాటోలు చేస్తాను మీ ఏమనుకుంటున్నారు తైలం తెచ్చాటి తైలం నాకు అయ్యో పగలగొట్టేశారా కొట్టేశారా పగలగొట్టాను అయితే ఏంటి కొట్టావా కొట్టు కొట్టరా నడి మనసాన పడ్డాను కదా దయ దాచిన్యాల మీద ఆధారపడతాను కదా అది కాదు అప్పు తెచ్చాను ఏంటి అప్పు చేస్తావా అప్పు ఎందుకు చేయాల్సి వచ్చిందో చెప్పరా ఏం జరిగింది వీడు లేదే గుండె బద్దలవుతున్నా వీడు నవ్వుతూనే ఉంటాడు బాబాయ్ నువ్వు రాట్టి వీడు కష్టపడి సంపాదించిన డబ్బంతా గద్దలా వచ్చి తొలగిపోయాడు పైగా పైగా దారిగా వచ్చి అందరి ముందు కొట్టాడు అలా చేశాడా బుద్ధులు ఎక్కడ ఒకప్పుడు ఊరంతా గడగడలాడించిన ఈ రౌడీ దానే పెద్ద కొడుకు కదా ఎవరికో నడుము నడు కొట్టి మంచంలో పడుకోబెట్టారు కానీ వాడిని ఎలా వదలరో ఏదో రోజు జనంతా కలిసి పాతేస్తారు అరే బయట వాళ్ళ వీడి మీద జాలి పడుతున్నారు మీరు వాడి మీద జాలి చూపించబైనా పర్వాలేదు కనీసం మనిషిగా చూడండి

సీరియస్ అవ్వద్దు మా అత్తరు డబ్బులు ఇవ్వగానే చెప్పారు కదా బాబాయ్ మరి నాకేమిత్తావు నా ఆకు ఫీల్ అవ్వక అదే సార్లే ఆపు పెళ్లికి ముందు నుంచి చెబుతున్నావు కట్నం లాగానే ఎత్తాను కట్నం లాగానే ఇంకా నేను నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు చెనక్కాయలు కొట్టుకోవాలి ఇంకా చూడు మర్యాదగా బిల్లు కట్టు లేదా చేప ముక్క కళ్ళు చుక్క నిమ్మచక్క కాదు కదా కనీసం ఉల్లి తొక్క కూడా ఈడికి మనకు సెల్లు నీకు నాకు జోకులు అంటే అప్పటికప్పుడు కాళ్ళు పట్టుకుంటారు తిరిగి అడిగితే కాళ్ళు పట్టేసుకుంటారు అదే ఫీలింగ్ ఫోన్లే కాలు